సనాతనమైనటువంటి ఈ క్షేత్రంలో ఎన్నో రకాలైనటువంటి ఉత్సవాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాము. అనేకమైనటువంటి ముఖ్య దినాలు ఇక్కడ వస్తుంటాయి. వివిధ శ్రేష్టమైనటువంటి మాసాలు కూడా ఇక్కడ వస్తాయి. అందులో ఒకటి ఆషాఢమాసం. ఆషాఢమాసంలో భక్తులు విశేషంగా అమ్మవారికి సారె సమర్పిస్తారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా మహిళలు, ముఖ్యంగా మహిళలు సంఘాలుగా వచ్చి ఇక్కడ ఇవ్వడం చాలా విశేషతను సంతరించుకుంది. అలాగే ఆషాఢమాసపు ఈ మూడు రోజులు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిన శాకంభరి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. శాకంభరి ఉత్సవాలు సనాతనమైనటువంటి శాస్త్ర ప్రకారం జరి జరిగేటువంటి ఒక ప్రక్రియ, ఒక ఉత్సవం. ఇందులో వివిధ రకాలైనటువంటి శాఖలను, శాఖలంటే మీరు చూస్తున్నారు ఆ వెజిటబుల్స్, ప్రోడక్ట్స్ అమ్మవారు సృష్టించిన, ప్రకృతి సృష్టించింది. ప్రకృతిని అమ్మవారిగా మనం పూజిస్తాం కాబట్టి అమ్మవారు జగన్మాతగా మనం ఆరాధిస్తాం. ఆమె మనకి ఇవన్నీ ఇచ్చారు. సో ఇంతటి వైవిధ్యమైనటువంటి ఫలసాయాన్ని, సస్యాన్ని, వృష్టిని ఇవి ఉండాలంటే మంచి వృష్టి ఉండాలి, మంచి వర్షాలు ఉండాలి, మంచి నేలలు ఉండాలి. కాబట్టి ఆ వృష్టి కూడా సరి అయిన పరిమాణంలోనే ఉండాలి. ఇలాగా అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తున్నటువంటిది ప్రకృతి రూపంలో కొలువైన అమ్మ కాబట్టి, ఆమె ఇచ్చింది కాబట్టి ఇవి వీటిని అమ్మవారికి సమర్పించి మన కృతజ్ఞతను తెలుపుకోవడం, మరలా అటువంటి రక్షణను మనం కల్పించమని అమ్మవారిని వేడుకోవడం, మనం వేడుకున్నా వేడుకోకపోయినా కల్పించిన అమ్మ కృతజ్ఞత తెలుపుకోవడం అన్నటువంటిది ఈ శాకంబరి ఉత్సవాల్లో ఒక గొప్ప భావన, ఒక ఆధ్యాత్మిక భావన. ఇలాంటి అన్ని సమ్మిళితమైనటువంటి మన సనాతన ధర్మంలోంచి వచ్చినటువంటి ఈ ఉత్సవాన్ని ఎంతో వేడుకగా జరుపుకుంటున్నాం. దాదాపు ముప్పై ఐదు టన్నుల వెజిటబుల్స్ను దాతలు అందించారు. మరి వీటన్నింటినీ ఇక్కడ అలంకరించి అమ్మవారికి నివేదిస్తున్నాము. వీటి ద్వారానే కదంబాన్ని తయారు చేసి భక్తులు కూడా కదంబం రూపంలో ప్రసాదం రూపంలో పంచుతున్నాము. ఇది ఒక ఇబ్బంది ఉన్నా, వర్షం పడుతున్నా, లేక దారిలో కొంచెం ఇబ్బంది ఉన్నా, ఘాట్ రోడ్లో కొంత ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లెక్క చేయకుండా భక్తులు నడిచి వస్తున్నారు.